నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సార్వత్రిక ఎన్నికల అనంతరం చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ మార్పులను గుర్తించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ తాజాగా నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే 10 సంవత్సరాల తర్వాత లోక్సభలో తన పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ రాలేదన్న వాస్తవాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఇప్పుడు రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగినటువంటి చర్చకు కూడా మోదీ 2 గంటలకు పైగా సుదీర్ఘ సమాధానం ఇచ్చారు. ఆయన ప్రసంగిస్తున్నంతసేపు కూడా ప్రతిపక్ష సభ్యులు మణిపూర్ అన్న, మణిపూర్ను రక్షించండి, భారత్ జోడో అంటూ నినాదాలు చేస్తూనే ఉన్నారు. అంతకుముందు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రసంగంలో కూడా కొన్ని భాగాలను రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ ఓం బిర్లా తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఘర్షణ వాతావరణానికి కారణమైంది. సో ప్రతిపక్ష నేత ప్రసంగంలో కొంత భాగాన్ని రికార్డుల నుంచి తొలగించడం కూడా ఇదే మొదటిసారి అని చెప్పాలి. సో ప్రధాని మాటలకు ఎంత విలువ ఉంటుందో ప్రతిపక్ష నేత మాటలకు కూడా అంతే విలువ ఉంటుంది పార్లమెంట్లో. సో ఆ గౌరవం కూడా ఉంటుంది. సో ఏకాభిప్రాయంతో పనిచేస్తామని అధికార ప్రతిపక్ష సభ్యులు తొలుత హామీ ఇచ్చినప్పటికీ సమావేశాల్లో ఎక్కడ కూడా వాతావరణం కనిపించడం లేదు. 18వ లోక్సభలో తొలి సమావేశాల తీరును గమనిస్తే రాబోయే కాలంలో ఇరు పక్షాల మధ్య ఘర్షణ వాతావరణం తప్పదు అన్న సంకేతమే ఎక్కువ శాతం కనిపిస్తోంది. అంటే సభలో తరచుగా వ్యక్తిగత దూషణలు కూడా వినిపించాయి. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే కాలంలో సభ ఎలా నడవబోతుందని అంచనా వేయడం కష్టమేమీ కాదు. అంటే ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గురించి ప్రధాని ఎంత గొప్పగా మాట్లాడుతున్నప్పటికీ 16వ 17వ లోక్సభలు ఎలా నడిచాయో ప్రస్తుతం లోక్సభ కూడా అదే దారిలో నడుస్తుందేమో అన్న అనుమానాలే ఎక్కువ శాతం వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ దిశగానే ఇవాళ విశ్లేషణలు చేస్తున్నటువంటి విశ్లేషకులు, రాజకీయ పండితులు కూడా పెద్ద ఎత్తున ఇవే చెప్తా ఉన్నారు. మరోవైపు ఇక రోజు గండంగానే పార్లమెంట్ సమావేశాలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే 16, 17 లోక్సభ సమావేశాల్లో అంతరాయాలు, వాకౌట్లు, గందరగోళాలు, చివరికి బీజేపీ ఏతర సభ్యుల సస్పెన్షన్లు వంటి అవాంఛనీయ పరిణామాలు చోటు చేసుకోవడం మనమందరం చూసాం. సో ఇప్పుడు అధికార పార్టీకి పూర్తి మెజారిటీ ఉండటంతో అప్పుడు దాని ఆటలు సాగాయి, వాళ్ళ ఆటలు సాగాయి. అయితే ఇప్పుడు లోక్సభ కొంత పొందిక గతానికంటే భిన్నంగా ఉంది. అధికార పక్షం కొంత తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతిపక్షం ఇండియా బ్లాక్ 234 మంది ఎంపీలతో బలంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దాన్ని గొంతు నొక్కడానికి అంత తేలికగా పరిస్థితులు అయితే ఉండవు. 17వ లోక్సభలో తృణమూల్ Congress సభ్యురాలుగా ఉన్నటువంటి మహువా కొంత సభా సంఘం బహిష్కరించింది. ఆ కమిటీలోని పలువురు సభ్యులు కూడా ఇటీవల ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. సో ఇక సభలోకి బీజేపీకి ప్రస్తుతం 200 మంది మాత్రమే సభ్యులు ఉన్నారు. అంటే ప్రతిపక్ష కూటమి కంటే కేవలం 6 స్థానాలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. అంటే సంకీర్ణ భాగస్వామ్యాలతో కలిసి ఇవాళ ఎన్డీఏకి బలం 293. ఇది ఏ రకంగా చూసినప్పటికీ కూడా స్వల్ప మెజారిటీగానే ఖచ్చితంగా మనం పరిగణించాలి. అంటే ప్రభుత్వానికి ఒక పార్లమెంట్ హౌస్లో దినదిన గండంగానే ఇవాళ నడిచే పరిస్థితి ఎక్కువ శాతం ఉంటుంది. అయితే ఈ వాస్తవాన్ని అంగీకరించడానికి మోడీ కానీ బీజేపీ కానీ ఇవాళ ఇష్టపడే పరిస్థితి లేదు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగినటువంటి చర్చకు మోడీ ఇచ్చినటువంటి సమాధానాన్ని గమనిస్తే ఈ విషయం ఇట్టే ఈజీగా అర్థమైపోతుంది. అంటే మోడీ తన ప్రసంగంలో అధిక సమయాన్ని రాహుల్ గాంధీని Congress పై దాడికే ఎక్కువ సమయం వెచ్చించారు. మధ్యలో కొంత వికసిత్ భారత్, అట్లాగే దీదీ ప్రస్తావన తీసుకొచ్చారు. హిందూ సమాజానికి తానే రక్షకుడనని చెప్పే విధంగా వ్యాఖ్యలు చేశారు. అంటే వాస్తవానికి ఇవే ఎత్తుగడలని ఆయన గత సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో కూడా అనుసరించారు. అయితే అవి వికటించి బీజేపీకి 63 స్థానాలను నష్టపోయింది, పూర్తి స్థాయిలో సీట్లను కోల్పోయింది. సో ఇవాళ లోక్సభలో మ్యాజిక్ ఫిగర్కు కొంత ఆమడు దూరంలోనే ఇవాళ బీజేపీ నిలిచినటువంటి పరిస్థితి, ఎన్డీఏ కూటమి కూడా. అయితే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై కొంత సభలో జరిగినటువంటి చర్చకు మోదీ ఇచ్చినటువంటి సమాధానంలో ఈ అంశాలు ఏవి ప్రస్తావనకు రాకపోవడం కొంత కొసమెరుపుగా చెప్పాలి. అయితే పరీక్షా పత్రాల లీకేజీని గురించి మాట్లాడినప్పటికీ లక్షలాది మంది యువ విద్యార్థులకు ఆ మాటలు కొంత ఊరట ఇవ్వలేకపోయాయి, వారికి స్వాంతన కలిగించలేకపోయాయి. కాగా భవిష్యత్తులో ప్రతిపక్షాల వ్యూహం ఎలా ఉంటుందన్నది మాత్రం ఆయా పార్టీల నేతల ప్రసంగాలను బట్టి ఇట్లే అర్థమైపోతుంది. అంటే ఎన్నికల ప్రచారం సమయంలో ఇండియా బ్లాక్ లేవనెత్తినటువంటి నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అనేక అంశాలు ఇవాళ రాహుల్ గాంధీ తన ప్రసంగంలో లేవనెత్తి ప్రభుత్వంపై విమర్శలు సంధిస్తూ ఉన్నారు. అంటే పరీక్షా పత్రాల లీకేజీ కూడా వారికి ఆయుధాలుగా మారాయి. జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తే రాబోయే కాలంలో మోడీ బీజేపీలు ప్రతిపక్షాల దాడిని తట్టుకోవడం అంత తేలికైనటువంటి విషయంగా అయితే మాత్రం అనిపించడం లేదు. సో ఏది ఏమైనా గతంలో కంటే ఇప్పుడు భిన్నమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. రాహుల్పై వ్యక్తిగత విమర్శలకు స్వస్తి చెప్పి Congress ను అదే పనిగా నిందించడం మానేసి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును సరిగ్గా అర్థం చేసుకుని తప్పిదాలను సరిదిద్దుకుంటే ఇవాళ బీజేపీకి మంచిదిగా చెప్తున్నారు. లేదంటే కనుక ప్రజల దృష్టిలో మోడీ అయినా బీజేపీ మరింత చులకన కాక తప్పదులాగా పరిస్థితులు దారితీస్తున్నాయి. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీకి అన్ని కుదుపులే, అన్ని అపశకునాలే ఎదురవుతూ ఉన్నాయి. యూజీసీ సెట్ అట్లాగే నీట్ పరీక్షలు కొంత ప్రహసనంగా మారాయి. కుంభకోణాలు, లీకేజీలతో అన్నీ రద్దు కావడమో లేదంటే వాయిదా పడడమో జరిగింది. ఇక రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, ఆ వెడల్పు లాంటి రోడ్లు, వందే భారత్ రైళ్ల రూపంలో మౌలిక సదుపాయాలు దెబ్బతింటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చివరికి అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరంలో కూడా పైకప్పు లీక్ అయి నీరు కారుతున్నటువంటి పరిస్థితి. అంటే 2 రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో హత్రాస్లో నిర్మించినటువంటి ప్రార్థనా సమావేశం, అంటే ఏదైతే సత్సంగం ఉందో అక్కడ కూడా తొక్కిసలాట జరిగి 121 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మణిపూర్లో జరిగినటువంటి హింసాకాండ పైన కూడా ఆ రాష్ట్రానికి చెందినటువంటి Congress ఎంపీ లోక్సభలో చేసినటువంటి ప్రసంగం కూడా ఇవాళ అధికార పక్షాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. దీంతో ఇవాళ ప్రతిపక్షాలు గలమెత్తుతున్నాయి, మరోవైపు ప్రజా సమస్యలపైన పోరాడుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో దినదిన గండంగా ప్రతిపక్షాలు ఇవాళ పార్లమెంట్లో మోడీకి చూపించే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం కూడా కొంత దినదిన గండం లాగానే మోడీకి కొంత కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. మీరు కూడా మోడీకి తన ప్రభుత్వం నడపడం, అలాగే లోక్సభ నడపడం కూడా దినదిన గండంగా భావిస్తుంటే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.